Hello guys, welcome to our channel The Ethnic Edit seven eight six అండి. ఇది మన కొత్త ఛానల్. ఈ ఛానల్ని ఎవరైనా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా thanks అండి మీరు సపోర్ట్ చేసినందుకు. ఇవాళ వీడియో వచ్చేసి నేను కొన్ని Amazon నుంచి, meesho నుంచి కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను. అవన్నీ అన్బాక్సింగ్ చేసి అవి ఎలా యూజ్ అవుతాయి అనేవి మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను. అవి ఏవేవి తీసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి హ్యాండ్ వాష్. హ్యాండ్ వాష్ వచ్చేసి ఫైవ్ లీటర్స్ అండి. మనకి ఎప్పుడైతే కరోనా వచ్చిందో అప్పటి నుంచి ఇళ్ళల్లో ఏమున్నా ఏం లేకపోయినా ముఖ్యంగా ఇంపార్టెంట్గా మనం పర్చేస్ చేసేది అవనివ్వండి, ఏ ప్రతి ఒక్క ఐటమ్ ఏదైనా అవని ఏది ఉన్నా లేకపోయినా ఇది హ్యాండ్ వాష్ అయితే కంపల్సరీ ఉండాలి కదా. ఎందుకంటే బయట నుంచి వచ్చి హ్యాండ్ వాష్ చేసుకోవాలి, వాష్రూమ్ నుంచి వచ్చి హ్యాండ్ వాష్ చేసుకోవాలి. హ్యాండ్ వాష్ అనేది ఒక ఇంపార్టెంట్ వస్తువు అయినట్లు అయిపోయింది మన ఇళ్ళల్లో ఇప్పుడు కదా. అందుకు మేము రెగ్యులర్గా వాష్ చేస్తా యూజ్ చేస్తాము. అందుకు నేనైతే ఫైవ్ లీటర్స్ Amazon నుంచి అయితే తెప్పించుకున్నాను. మీరు ఈ ప్రోడక్ట్స్ ఏవో చూసి ఇది ఏమంటారు ప్రమోషన్ వీడియో అయితే అనుకోవద్దండి, ప్రమోషన్ వీడియో అయితే కాదు. నేను యూజ్ చేసే ఐటమ్స్ మీకు ఏమైనా యూజ్ అవుతాయి అనే ఉద్దేశంతో మాత్రమే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి సేవ్ హ్యాండ్స్ అని చెప్పి ఫైవ్ లీటర్స్ ఫెమ్ కంపెనీది ఫైవ్ లీటర్స్ హ్యాండ్ వాష్. మామూలు మనం హ్యాండ్ వాష్ లిక్విడ్ బా ఇది ఉంటుంది కదా, దాంట్లోకి అయిపోయినట్లల్లా కొంచెం లిక్విడ్ వేసుకొని యూజ్ చేసుకుంటూ ఉంటే మినిమం సిక్స్ మంత్స్ దాకా యూజ్ అవుతుంది. మనం సింగిల్ సింగిల్గా కొంటే మాత్రము ప్రైస్ ఎక్కువ అవుతుంది. కానీ ఇట్లా ఫైవ్ లీటర్స్లో తీసుకొని ఒకేసారి పెట్టేసుకున్నామంటే మాత్రము మనం ఎప్పుడైనా అయిపోయినా అర్జెంటుగా పరిగెత్తడము, అయిపోయిందని చెప్పి తెచ్చుకోవాలని మర్చిపోతుంటాం కదా, ఇట్లా తీసుకొని పెట్టుకుంటే ఒకసారికే యూజ్ అవుతుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే పర్చేస్ చేస్తాను. ఇయర్లీ టూ క్యాన్స్ తెప్పించుకున్నామంటే సిక్స్ మంత్స్కి ఒకసారి, మళ్ళీ డేట్ ఎక్స్పైర్ అవుతుంది కాబట్టి నేను ఒకేసారి అయితే తెప్పిను. సిక్స్ మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా సిక్స్ మంత్స్ అయితే వస్తుంది. ఇది ఒక ప్రోడక్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇవి బటర్ఫ్లై మిక్సీ జార్లు అండి. నాది బటర్ఫ్లై మిక్సీ ఉంది. నావి జార్లు రెండు ట్వెల్వ్ ఇయర్స్ దాదాపు పనిచేసింది బాగా నా మిక్సీ అయితే. మిక్సీ బాగుంది. ఇవి గిన్నెలు జార్స్ అయితే పోయినాయి, అందుకని చెప్పేసి నేను జార్స్ అయితే తెప్పించుకున్నాను, Amazon లో తెప్పించుకున్నాను. కా కాస్ట్ వచ్చేసి ఇవి థౌజండ్ రూపీస్ దగ్గర దగ్గర పడినాయి. ఇదిగోండి ఇలా మనం ఇలా పెట్టి మళ్ళీ ఇది సపరేట్ వాటర్ వేయడానికి చూసుకొని గ్రైండ్ అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఇలా మూత కూడా ఇచ్చినాడు. ఇదైతే బాగుంది. రెండు జార్స్ తెప్పించుకున్నాను, రెండు ఇరిగిపోయినాయి నావి అని చెప్పేసి ఇవి రెండు కలిపి నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర దగ్గర అయితే పడినాయి రెండు కలిపి. రెండు అవి జార్సే రెండు రెండు ఉంటే బెటర్ అని చెప్పి రెండు తెప్పించుకున్నాను. క్వాలిటీ కూడా స్టీల్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది వేరొక రకమైన మూత, అదొక రకం ఇదొక రకం మూత.
ఇదిగోండి, ఈ సైజు వేరు, ఈ సైజు వేరు. ఇది కాస్త చిన్నది, ఇది కాస్త పెద్దది. ఇదిగోండి, దీనికి ట్రాన్స్పరెంట్గా వచ్చింది మూత, దీనికి ట్రాన్స్పరెంట్గా రాలేదు. కాకపోతే ఇదైతే పైన దీనికి కూడా సేమ్ అలాగే ఇచ్చినాడు, దానికి ఎట్లయితే ఇచ్చినాడో అట్లే ఇచ్చినాడు. ఇదిగోండి, బాగుంది. ఇది ఒక్కటే నచ్చలేదు నాకు, ఇది క్వాలిటీ ఏమంతగా బాగోలేదు. కాకపోతే ఇది జార్ క్వాలిటీ అయితే బాగుంది, బ్లేడ్స్ కానివ్వండి అంతా. ఇవి బటర్ఫ్లైవే, కంపెనీ కూడా బటర్ఫ్లైవే తెప్పించుకున్నాం ఏ మిక్సీకి అది ఉంటే బెటర్ అనే ఉద్దేశంతో. ఇది ఒక ప్రోడక్ట్. మళ్ళీ వచ్చేసి ఇది వచ్చేసి లైజాల్ లిక్విడ్. నేను ఇది కూడా ఎప్పుడు తీసుకున్నా ఫైవ్ లీటర్స్ క్యానే తీసుకుంటాను. మామూలు మనము లీటర్ ఇట్లా లీటర్ది హాఫ్ లీటర్ది తీసుకుంటాం కదా, ఇట్లా తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది. అదే ఫైవ్ లీటర్స్ తీసుకున్నామంటే కాస్ట్ తక్కువ పడుతుంది. అయిపోయినప్పుడు మనం పరిగెత్తుకొని మళ్ళీ బజార్కి వెళ్ళి తీసుకొచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఒకేసారి ఫైవ్ లీటర్స్ తీసుకొని పెట్టుకుంటాను. అయిపోయినట్లంతా దీంట్లో నుంచి దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకుంటుంటాను అనమాట. లైజాల్ ఇది కూడా చాలా మంచిగా బాగా పనిచేస్తుంది. ఏదైనా కిచెన్ వాష్కి, కిచెన్ క్లీన్ చేసుకోవడానికి, ఇంట్లో బండలు క్లీన్ చేసుకోవడానికి అన్నిటికీ ఇట్లా నేను ఒకేసారి ఇది ఒక ఫైవ్ లీటర్స్ తీసుకొని పెట్టేసుకుంటాను. మీకు కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ తీసుకోగలిగితే మాత్రము ఇట్లా తీసుకొని పెట్టుకుంటే మనకు మనీ కూడా సేవ్ అవుతుంది. ఒకేసారి ఇది తీసుకుంటే ఎంఆర్పి నేను ఎప్పుడో తీసుకొచ్చిన ఎంఆర్పి అయితే లేదు దీనిపైన, కానీ ఇది కాస్ట్ అయితే ఎక్కువే. కానీ ఇలా బల్క్లో తీసుకోవడం వల్ల కాస్ట్ తక్కువ పడుతుంది, మనకి యూజ్ కూడా బాగా అవుతుంది. ఈ లైజాల్ కూడా ఎట్లా మన ఇల్లు అందరి ఇళ్లలోనూ రెగ్యులర్గా యూజ్ చేసే ఐటమే. కొంతమంది ఫినాయిల్ యూజ్ చేస్తుంటారు, నేనైతే లైజాల్ యూజ్ చేస్తాను కాబట్టి ఇది తీసుకున్నాను. ఎనీవే ఏ ప్రోడక్ట్ అయినా ఫైవ్ లీటర్స్లో దొరుకుతుంది. ఈవెన్ డెటాల్ కూడా అవనివ్వండి, డెటాల్ కూడా ఫైవ్ లీటర్స్ దొరుకుతుంది. అన్ని హ్యా లిక్విడ్స్ విమ్ అవనివ్వండి, ఏదైనా ఫైవ్ లీటర్స్ దొరుకుతుంది. ఒకవేళ బల్క్లో తీసుకోగలుగుతామంటే కనుక, బల్క్లో తీసుకునే వాళ్ళు అఫోర్డ్ చేయగలిగే వాళ్ళు ఉంటే గిన తీసుకోగలిగితే మాత్రము చాలా బాగుంటుంది. అఫోర్డ్ చేయలేము అనేది ఏమి ఉండదు, అదేం పెద్ద అమౌంట్ ఏం కాదు కదా. నేను అలా అంటున్నానని ఎవరు ఏమనుకోవద్దు, కానీ చాలా బాగుంటుంది. అట్లా తీసుకుంటే మనం ఒక్కొక్కసారి బిజీ వర్క్లో ఉండి తెచ్చుకోలేకపోతాం కదా, అయిపోయింది అని చెప్పి అట్లా. అందుకు నేను ఇట్లా తీసుకొని పెట్టుకుంటాను. ఇవి వచ్చేసి ఎలకలు, ఎలకల స్ప్రేలు అండి. ఇదైతే మోస్ట్ ఇంపార్టెంట్. చాలా మటుకు ఇళ్ళల్లో ఎలకలు ఉండడం వల్ల ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క దానికి అన్ని అవి సోఫాలు అవనివ్వండి, ఇంట్లో మనం కూరగాయలు కొన్ని టమోటాలు అవి బయట పెడతాం కదా, అవి అవనివ్వండి, అన్ని కొరకడము, ఇల్లంతా గలీజ్ చేస్తుంటాయి కదా. అందుకోసము కొంచెం మా ఇంట్లో కూడా ఒక ఎలక పడింది, దానికోసం అయితే స్ప్రే తెప్పించినాము. బాగానే పనిచేస్తుంది అని ఉంది. స్ప్రే కూడా చేసేసినాం ఆల్రెడీ. నేను ఏమంటే మళ్ళీ మీకు యూజ్ అవుతుందేమో ఒకవేళ అని. ఇంకోటి ట్యాబ్లెట్స్ కూడా దొరుకుతాయి, చిన్న ట్యాబ్లెట్స్. అవి సోఫాల కింద మామూలు ఎక్కడైనా కిచెన్లో అవనివ్వండి అక్కడ వేసేసినామంటే ఆ సరౌండింగ్స్కి ఎలకలు రావు అని నేను అది కూడా తెప్పించిన. కాకపోతే నేను ఆల్రెడీ అన్నీ వేసేసిన, నాకు టైం దొరకలేదు.
ఈ ప్రోడక్ట్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఇది కొట్టేటప్పుడు ఒకవేళ మీకు ఎలకల సమస్య ఉందని తెప్పించుకుంటే కనుక కంపల్సరీ మాస్క్ అయితే యూజ్ చేయండి. మాస్క్ యూజ్ చేసే కొట్టాలి, ఎందుకంటే చాలా ఘాటు స్మెల్, ఇది భరించాలంటే కష్టము. కానీ ప్రోడక్ట్ అయితే బాగుంటుంది. ఇంకోటి ఇది వచ్చేసి నేను వీడియోస్ తీయడానికి సెల్ఫీ స్టిక్ అయితే తెప్పించుకున్నాను. ఇది ట్రైప్యాడ్ అయితే ఉంది, కాకపోతే కొంచెం కుకింగ్ వీడియోస్ అవి గ్యాస్ దగ్గర పెట్టుకోవడానికి, దగ్గరగా షూట్ చేసుకోవడానికి కాస్త ఇబ్బందిగా ఉంది అది అని చెప్పేసి ఇది ట్రైప్యాడ్, ఇది సెల్ఫీ స్టిక్ ఉంటే కూడా చాలా బాగుంటుందని చెప్పి నేను ఇదైతే తెప్పించుకున్నాను. ఇది నాకు meesho లో తెప్పించిన. ఇది ఇప్పుడు నేను ఇంతవరకు చూపించినవి అయితే Amazon లో తెప్పించుకున్నా, ఇది వచ్చేసి meesho లో తెప్పించుకున్నా. దీనికి చార్జర్ పిన్ కూడా వస్తుంది. ఇదిగోండి, ఇది లెంత్ మనకి ఎంత కావాలంటే అంత లెంత్ ఎక్స్టెన్షన్ చేయొచ్చు. మరి ఇది వచ్చేసి ఇది రొటేట్ అవుతుంది. మనం షార్ట్స్ తీసుకోవాలంటే ఇలా నిలువు పెట్టుకోవచ్చు, లేదు వీడియోస్ తీసుకోవాలి అంటే కనుక ఇట్లా అడ్డం కానీ పెట్టుకోవచ్చు. లైట్ కూడా పడుతుంది, చిన్న బటన్ ఇచ్చింటాడు వెనక లైట్. మళ్ళీ ఆ లైట్ని పెంచుకోవడము చూడండి, ఇది ఇది నార్మల్, మళ్ళీ కొంచెం ఆన్ చేస్తే పెరుగుతుంది. అట్లా తగ్గడానికి ఉంది, పెంచడానికి ఉంది. మళ్ళీ ఇది ట్రైప్యాడ్ లాగా కూడా యూజ్ అవుతుంది. కుకింగ్ వీడియోస్ గ్యాస్ దగ్గర పెట్టుకొని చేసుకోవాలనుకుంటే మనకి ఇబ్బంది అవుతుంది కదా, అప్పుడు ఇట్లా పెట్టుకొని యూజ్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంది. ఇది రొటేషన్ కూడా అవుతుంది, ముందుకి వెనక్కి ఎంత కావాలంటే అంత. ఇలా ఇది మళ్ళీ క్లోజ్ చేసి ఇలా సెల్ఫీ స్టిక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే బాగుంది. టూ ట్వంటీ ఫోర్ రూపీస్ అయితే పడింది. నేను ఇదైతే meesho లో తీసుకున్నాను. చార్జర్ పిన్ కూడా వచ్చింది, ఛార్జింగ్ కూడా ఉంది. ఇంకోటి దీంట్లో బ్లూటూత్ ఆప్షన్ కూడా ఉంది. అంటే ఈ దీన్ని మనం మన మొబైల్కి బ్లూటూత్కి కనెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇదిగోండి బ్లూటూత్ ఆప్షన్, ఇది ప్రెస్ చేసే బటన్. ఇది మనం మొబైల్కి కనెక్ట్ చేసుకున్నామంటే మనం ఇట్లా ప్రెస్ చేసే అవసరం లేకుండా జస్ట్ వితౌట్ ఇట్లా ప్రెస్ చేస్తూనే సెల్ఫీస్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవచ్చు. ఇది ఒక ప్రోడక్ట్, ఇది కూడా బాగా నచ్చింది నాకు, అంటే ఇది అవసరం అని తీసుకున్నాను. ఇది వచ్చేసి ఎగ్ ట్రే అండి, ఎగ్ ట్రే. ఇది ఇది meesho లో తీసుకున్నాను నేను. ఇదైతే ప్లాస్టిక్ది, నాకేం క్వాలిటీ ఏమంత హై క్వాలిటీ ఏం అనిపించలేదు, కాకపోతే ప్రైస్ కూడా తక్కువే. ఇది రొటేట్ అవుతుంది, ఫోర్ స్టాండ్స్లో తీసుకున్నాను నేను. రొటేట్ అవుతాయి గుడ్లు, అంటే మనం కింద ఒక గుడ్డు తీస్తే ఇంకో గుడ్డుకి ఆటోమేటిక్గా అదే వచ్చేలాగా అన్నమాట. ఇదిగోండి, ఇదైతే ప్లాస్టిక్ది, తీస్తుండగానే ఊడిపోయింది చూడండి. ఇదైతే ఏమంత క్వాలిటీ ఏం అనిపించలేదు, కాకపోతే జస్ట్ యూజ్ చేస్తే సరిపోతుంది. నేను గుడ్లు కూడా పెట్టుకున్నాను రెడీగా, ఎట్లా వర్క్ చేస్తుంది ఏం లేదు అని చూద్దామని చెప్పేసి. దీనికైతే ఇదిగోండి ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేసాయి గుడ్లు. గుడ్లు పెట్టుకునేది ట్రే. ఇదేం అంత క్వాలిటీ ఏం అనిపించలేదు నాకు, ప్రైస్ కూడా తక్కువే పడింది. ఎనీవే ఒకవేళ మనకు అవసరం అనుకుంటే తీసుకోవచ్చు. అంతేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుతాయి అంటే కనుక మాత్రము మీరు తీసుకోవాలనుకుంటే Amazon లో ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి. హ్యాండ్ వాష్ కానివ్వండి, లైజాల్ లిక్విడ్ కానివ్వండి, డెటాల్ ఏదైనా అవైలబుల్గా ఉంటుంది. ఇంకా ఇవి ఈ ప్రోడక్ట్స్ అయితే నేను తీసుకున్నాను. కొంతమంది జార్స్ పనిచేయడం లేదని మిక్సీ చేంజ్ చేసుకుంటుంటారు, కొంతమందికి తెలియదు కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ జార్స్ అయితే తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్స్ అన్నీ మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా thanks.